వైభవంగా సోమావతి అమావాస్య వ్రతాలు. జగిత్యాల జిల్లా ధర్మపురి క్షేత్ర శివార్లో గల శ్రీ అక్కపెల్లి రాజరాజేశ్వర స్వామి ఆలయంలోని రావి చెట్టు వద్ద మహిళలు సోమావతి అమావాస్య ప్రత్యేక పూజలు, వ్రతాలు నిర్వహించుకున్నారు. అనంతరం వివిధ రకాల ఫలాలను, పసుపు కుంకుమను ఒకరికొకరు వాయినం ఇచ్చుకున్నారు. ఈ సందర్భంగా రావి చెట్టు చుట్టూ నూట ఎనిమిది ప్రదక్షిణలు చేశారు. అమావాస్య సోమవారం రోజు రావడం చాలా పవిత్రమని, ఈ రోజున ఎవరైతే సోమావతి వ్రతాలు చేస్తారో వారికి సకల శుభాలు కలుగుతాయని పురాణాల ద్వారా తెలుపబడినట్లు వేద పండితులు తెలిపారు.
వృక్షరాజాయ తే నమః. మూల
ప్రీత్యర్థం యథాశక్తి ఆమద్ర.
పిన్ని పువ్వు వేసినవా? తత్ప్రణమామి సదా శివలింగం సర్వసుగంధ సులేపితలింగం బుద్ధి వివర్ధన శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాకారం గగనసదృశం ఆకరలింగం తత్ప్రణమామి సదా శివలింగ నాశకలింగం తత్ప్రణమామి సదా శివలింగం.
ఈరోజు ధర్మపురి క్షేత్రంలో పురాతనమైన అక్కపల్లి రాజరాజేశ్వర స్వామి దేవాలయ ఆలయ ప్రాంగణంలో ఉండేటువంటి అశ్వత్థ నారాయణ వృక్ష సమీపంలో సోమతి అమావాస్య వ్రతం నిర్వహించబడ్డది. ఆర్యవైశ్య మహిళా సంఘం తరపున ఇక్కడ అనేక మంది భక్తులు పాల్గొన్నారు. అదేవిధంగా ఈ రోజునాడు ఎవరైతే అశ్వత్థ నారాయణ వృక్షానికి పూజ చేస్తారో, సోమతి అమావాస్య వ్రతాన్ని ఆచరిస్తారో వారికి అఖండ సౌభాగ్యము, సంతానము, ఐశ్వర్యము, అదేవిధంగా వంశాభివృద్ధి కలుగుతుందని చెప్పి భవిష్యోత్తర పురాణంలో ఉండేటువంటి అశ్వత్థ నారాయణ వృక్ష పూజ నిర్వహించి సోమతి అమావాస్య వ్రతాన్ని చేయాలని చెప్పి తెలుపబడ్డది. ధర్మపురి క్షేత్రంలో మరి చాలా పవిత్రమైన స్థలంలో ఇక్కడ మహిళలు అందరూ కూడా ఈ వ్రతాన్ని ఆచరించారు. అందరూ కూడా సుఖ సంతోషాలు, ఆయుర భోగభాగ్యాలు పొంది సుఖంగా ఉండాలని చెప్పి భగవంతుని ప్రార్థన చేస్తూ శుభం భూయాత్.